నీది నిశ్చల తత్వమని నిన్ను కొలిచితినమ్మా, నేను చెంచల స్వభావినీనా చేయి విడువకు మమ్మానా, చేయి విడువకు మమ్మా. నీది నిశ్చల తత్వమని నిన్ను కొలిచితినమ్మా, నేను చెంచల స్వభావినీనా చేయి విడువకు మమ్మానా, చేయి విడువకు మమ్మా. అమ్మా అనసూయమ్మ, అమ్మా అనసూయమ్మ. నీ చుట్టూ తిరుగుతుంటిమి బ్రతుకును పండించమ్మా, నీవు తప్ప అన్యం లేదు మా రక్షణ నీదేనమ్మా. నీ చుట్టూ తిరుగుతుంటిమి బ్రతుకును పండించమ్మా, నీవు తప్ప అన్యం లేదు మా రక్షణ నీదేనమ్మా. నీవు తప్ప అన్యం లేదు మా రక్షణ నీదేనమ్మా. అమ్మా అనసూయమ్మ, అమ్మా అనసూయమ్మ. నీది నిశ్చల తత్వమని నిన్ను కొలిచితినమ్మా, నిన్ను కొలిచితినమ్మా. నీ ఆదరణను మించిన దైవమేది, నీ కరుణను మించిన మహిమ ఏది, నీ దయను మించిన మధురమేది, నీ దయను మించిన మధురమేది, నీ ఒడిని మించిన భరోసా ఏది, నీ ఒడిని మించిన భరోసా ఏది. అమ్మా అనసూయమ్మ, అమ్మా అనసూయమ్మ. నీది నిశ్చల తత్వమని నిన్ను కొలిచితినమ్మా, నిన్ను కొలిచితినమ్మా. నీ ఆలన మాకు భరోసా, నీలాలన మాకు ఓదార్పు, నీయాలన మాకు భరోసా, నీలాలన మాకు ఓదార్పు, నీ పాలన మాకు మార్గదర్శనం, నీ పాలన మాకు మార్గదర్శనం. నీ క్షాళనలో మేము పునీతులం, నీ క్షాళనలో మేము పునీతులం. అమ్మ అనసూయమ్మ, అమ్మ అనసూయమ్మ. నీది నిశ్చలతత్వమని నిన్ను కొలిచితినమ్మా, నేను చెంచల స్వభావిని నా చేయి విడువకు మమ్మా, నా చేయి విడువకు మమ్మ. అమ్మ అనసూయమ్మ, అమ్మ అనసూయమ్మ, అమ్మ అనసూయమ్మ, అమ్మ అనసూయమ్మ, అమ్మ అనసూయమ్మ.